మీ అందరికీ నా యొక్క హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. మరి ఈ సమయంలో ప్రత్యేకంగా మరి ఆదివారం కూడుకున్న ఈ యొక్క పరిశుద్ధ దినాన కూడి వచ్చిన మీ అందరికీ మరి ప్రత్యేక వందనాలు తెలియజేస్తూ, మరి అవకాశం ఇచ్చిన దైవ సేవకులకు మరి ప్రత్యేక వందనాలు తెలియజేస్తూ మరి ఈ సమయంలో కొన్ని మాటలు మనం నేర్చుకుందామండి. హెబ్రీలకు రాసిన పత్రిక పదకొండవ అధ్యాయము ఇరవై నాలుగో వచనము ఒకసారి చూసుకుందామండి. హెబ్రీలకు రాసిన పత్రిక,
వాగ్దానం చేసిన వాడు
వాగ్దానం చేసిన వాడు నమ్మదగిన వాడు గనుక
నమ్మదగిన వాడు కనుక మన నిరీక్షణ విషయం విషయమై
నిరీక్షణ విషయమై
మనం మెప్పుకొనినది నిశ్చయముగా పట్టుకొందుము.
ఇరవై మూడో అధ్యాయము పదకొండవ వచనమా పదకొండవ అధ్యాయము ఇరవై నాలుగో వచనము.
మోషే పెద్దవాడైనప్పుడు విశ్వాసమును బట్టి ఐగుప్తు ధర్మము ఎంచుకొని
విశ్వాసమును బట్టి క్రీస్తు విషయమైన గొప్ప భాగ్యమని ఎంచుకొని
అల్పకాలము పాపభోగము అనుభవించుట కంటే
అల్పకాల పాప భోగములు అనుభవించుట కంటే దేవుని ప్రజలతో
దేవుని ప్రజలతో శ్రమ అనుభవించుట మేలని యోచించి
శ్రమ అనుభవించుట మేలని యోచించి
ఫరో కుమార్తె యొక్క కుమారుడని
ఫరో కుమార్తె యొక్క కుమారుడినని
అనిపించుకొనుటకు ఒప్పుకొనలేదు.
అనిపించుకొనుటకు ఒప్పుకోనలేదు. చాలండి, చిన్న ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధమైన తండ్రి, మా నాయన, మీకు వందనములు స్తోత్రములు. మంచి దేవుడా, గొప్ప దేవుడా, మీకు వందనములు స్తోత్రములు. అయా తండ్రి, ఈ సమయంలో తండ్రి నిల్చున్న నన్ను ఖాళీ చేసి మీ ఆత్మ ద్వారా నాతో మాతో మీరు మాట్లాడండి, సహాయం దయచేయండి. మీరు మాత్రమే మహిమ తెచ్చుకోమని మహిమ ఘనత ప్రభావాలు మీకే ఆరోపిస్తూ యేసుక్రీస్తు అతి శ్రేష్టమైన నామమున ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాం తండ్రి. యేసుక్రీస్తు గురించి మనం దేవుని గురించి చూసినట్లయితే ఎంతగా క్లారిటీ ఇస్తుందంటే, మోసే ఫరో కుమార్తె రాజు కుమారుడు అనే పేరు కంటే క్రీస్తు నిమిత్తము శ్రమ పొందుటం మేలు. నిజంగా ఇది చాలా కష్టతరం అండి. అన్ని అవకాశాలు మోసేకున్నప్పటికీ కూడా, కానీ ఇవన్నీ పక్కన పెట్టి క్రీస్తు కోసము దేవుని కోసము తాపత్రపడటం అనేది చాలా కష్టం అండి. కానీ అలాగని మనము ఆ పరిశుద్ధ గ్రంథంలో దేవుని యొక్క ఆ ప్రేమను సంపూర్ణంగా రుచి చూచిన వారందరూ కూడా ఇటువంటి మార్గములో నడిచిన వాళ్ళుగా చూస్తున్నామండి.
క్రీస్తు విషయమై నింద గొప్పది, క్రీస్తు విషయమై నింద గొప్పది. ఎందుకంటే అన్నీ సరే క్రీస్తు దగ్గరకు వచ్చేసరికి ఇవన్నీ కూడా ఆయనతో పోల్చుకుంటే సరిపోలేదు, ఆయనతో పోల్చుకుంటే తక్కువ, ఆయనతో పోల్చుకుంటే ఏది సమపాలు కాదు. నిజంగా ఎంతో త్యాగం అండి, ఎంతో త్యాగం చేశారండి. అన్ని విషయాల్లో అన్ని విషయాల్లో దేవుని కోసము త్యాగం చేయడం జరిగింది. అందుకే నిజంగా నిజముగా ఆరాధించు వారికి తనకు సమీపముగా ఉన్నానని చెప్తాను. ఎందుకంటే నిజముగా ఆరాధించడానికి ఇష్టపడాలని దేవుడు కోరుతాడండి. ఆయన్ని ఆరాధించే వారికి, ఆయన సన్నిధిలో ఉండే వారికి అనేకమైన ఆశీర్వాదాలు వచ్చాయి, అనేకమైన మేళ్ళు పొందాయి. అందుకోసమే ఈ లోకం కంటే ఎక్కువగా స్థానంలో ఉంటే మంచిది, ఈ యొక్క పొజిషన్లో ఉంటే మంచిది, ఈ యొక్క అధికారంలో ఉంటే మంచిది అని అని ఎంచుకున్నారో దానికి సాదృశ్యంగా చూస్తే క్రీస్తు అంటే నిజంగా రాజులు సైతము ఈ భూలోకములో ఈ లోకాన్ని అనుభవించి అనుభవించి చివరికి ఆయన పాదాల దగ్గర పడిన వాళ్ళేనండి. చూశారు, ధనం సమృద్ధిగా ఉంది, ధనాన్ని ధనాన్ని ఆ యొక్క ధనభోగాలను అన్నీ అనుభవించి క్రీస్తు దగ్గరకు వచ్చేసరికి ఇవేది సాటి రాలేదండి, ఇవేవి సాటి రాలేదండి. అంతగా క్రీస్తు ప్రభువారు నిజంగా ఈ లోకంలో క్రీస్తును నిరూపించడం జరిగిందండి. చూడండి, అదే యోహాను సువార్త ఒకటో అధ్యాయము రెండో వచనంలో ఒక మాట చూడండి
ఆయన ఆదియందు దేవుని యొద్ద ఉండెను.
అండి. నిజంగా దే దేవుడు ఉన్నత స్థానాన్ని ఈటానికి ఇష్టపడతాడు, దేవుడు మంచి పొజిషన్లో ఉండటానికి ఇష్టపడతాడు. రాజుల యొక్క అధికారాన్ని దేవుడు కోరుకున్న రీతిగా, దేవుడు నిర్ణయించిన రీతిగా, మోసే ధర్మశాస్త్రంలో మోసే ఏదైతే నిర్ణయించిండో అవన్నీ నడిపించడానికి ఇష్టపడ్డాడు. కానీ కొన్ని కండిషన్లు కూడా ఉన్నాయండి, కొన్ని పద్ధతులు కూడా ఉన్నాయి, కొన్ని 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 ఆజ్ఞలు మీరకుండా ఉండటానికి కూడా ఉన్నాయి.
లోకంలో కలిసిపోతూ, లోకంలో జీవిస్తూ, కానీ దేవుని ఆశీర్వాదాలు రావాలంటే కష్టమండి. అది కొంచెం కష్టంగా ఉంటుంది. సంపూర్ణంగా దేవునితో గడిపి ఆశీర్వాదాలు పొందుకునే వాళ్ళు వేరే ఉన్నారండి. కొన్ని విషయాల్లో అన్నీ గమనిస్తూ ఉన్నాడు దేవుడు, అందరినీ పరిశీలన చేస్తూ ఉన్నాడు, అందరి ఉద్దేశపూర్వకంగా గమనిస్తూ ఉన్నాడు. ఏ వ్యక్తి ఏ విధంగా నడుచుకోవడానికి ఇష్టపడుతున్నాడు, ధనం ఉన్నప్పుడు ఈ వ్యక్తి గుణం ఏ విధంగా ఉంటుంది, ధనము లేక నిరుపేదగా ఉన్న ప్రభావం ఏ విధంగా ఉంటుంది, నన్ను ఏ విధంగా చూస్తున్నాడు. డబ్బు ఉన్నప్పుడు ఆయన యొక్క ఆ యొక్క ఆ గర్వము లేకపోతే అతిశయము ఏ విధంగా ఉంది, ఏమీ లేనప్పుడు ఆయన యొక్క ప్రేమ, ఆయన యొక్క సానుభూతి ఏ విధంగా ఉంది, ఈ రెండు గమనిస్తూ ఉన్నాడండి. నిజంగా దేవుడు అని పిలుచుకునే ఆయన మానవుణ్ణి ప్రేమించడానికే ఈ యొక్క త్యాగం అండి. ఆయనకున్న స్థాయికి మానవునికున్న స్థాయికి చాలా వ్యత్యాసము. దేవునికున్న మధ్య ఈ యొక్క బే ఈ యొక్క బంధము చాలా వ్యత్యాసంగా ఉందండి. చాలా కష్టమండి. ఎందుకంటే అది శరీరానికి సుఖం, అది శరీరాన్ని సంతృప్తి, శరీరానికి అది దెబ్బ. శరీరము అన్నిటికీ సహకరించదండి. శరీరము అన్నిటికీ దేవునికి సహకరించదు. దేవుడు ఒకవేళ అరణ్య ప్రాంతం పోయి ఒక నలభై రోజులు నువ్వు ఉపవాసం ఉండు, నీళ్లు లేకుండా అంటే మనం సహకరించలేదు శరీరం. కానీ మోసే ఆ రోజు నివసించాడు. నీళ్ళు, అన్నము నీళ్లు లేకుండా నలభై రోజులు రాత్రింబగుళ్ళు ఆ కొండ మీద ఉన్నాడండి. సీనాయి పర్వతం మీద నలభై రోజులు రాత్రింపగళ్ళు ఆయన నివసించాడు. ఇది చాలా కష్టం అండి. ఇది మామూలు వచ్చిన మాట కాదు. ఇది ఆయన నోట్లో నుంచి వచ్చిన మాట మామూలు విషయం కాదండి. ఎందుకు అంటే రాజకుమారుణ్ణి అనిపి అనిపించుకునే కాడికి క్రీస్తు కోసం నింద అనిపించడం అనే మాట మామూలు విషయం కాదండి. అన్నిటికీ తెగించే మనస్సుంది, అన్నిటికీ భరించే మనస్సుంది ఆయనకు. నిజంగా మూడు రోజులు అన్నం లేకపోతే, నీళ్ళు లేకపోతే చనిపోతారు. కానీ ప్రాణానికి కూడా లెక్క చేయలేదు ఆ మోసే. ప్రాణాన్ని కూడా లెక్క చేయలేదండి. పిల్లలున్నారు, భార్య ఉంది అని చెప్పి లెక్క చేయలేదు. దేవుని కోసం నలభై రోజులు నలభై రాత్రులు ప్రయాణానికి వెళ్ళటం అంటే అది మామూలు విషయం కాదండి.
మామూలు విషయం కాదు అది. ఎందుకోసమంటే అంతగా ఒక్క అవకాశం దేవుని కోసం ఇస్తే, ఒక్క అవకాశం నువ్వు దేవుని కోసం త్యాగం చేస్తే పది రెట్లు దేవుడు నీకు ఇవ్వడానికి ఇష్టపడతాడండి. పది రెట్లు దేవుడు నీకు ఇష్టపడతాడు. కానీ శ్రమ ఉంటుంది, కష్టం ఉంటుంది, దాటిపోవటానికి దేవుడు ఒక అవకాశం ఇస్తాడు కూడా, దాన్ని అధిగమించడానికి కూడా దేవుడు అవకాశం ఇస్తాడు. కానీ ఈ మోసే జీవితంలో ఐగుప్తు యొక్క సకల విద్యలు నేర్చుకున్నాడండి. మోసే జీవితంలో ఐగుప్తుల యొక్క సకల విద్యలు నేర్చుకున్న ఈ యొక్క మోసే, రాజకుమారుడు అనిపించుకున్న మోసే, రాజభోజనము రాజనగరములో నివసించిన మోసే ఒక్క విషయంలో పక్కకు ఉండేవాడు. కానీ ఇంత గొప్ప పేరు రాకపోండి. ఎందుకో తెలుసా? ఆ తల్లి హెబ్రీ స్త్రీలు, హెబ్రీల యొక్క వంశంలో పుట్టినవాడు ఈ మోసే. హెబ్రీలు క్రీస్తుకు అనుకూలంగా, లేకపోతే ఇశ్రాయేల్ జనాంగము క్రీస్తుకు ఒక ప్రత్యేకింపబడిన జనముగా దేవుడు ఏర్పరచుకుంటూ వస్తున్నాడు కాబట్టి వాళ్ళ తల్లి కూడా ఆ విధంగా ఆ విధంగా నేర్పించింది కావచ్చు. అందుకోసమే ఈ మోసే పెద్దవాడైనప్పటికి కూడా, రాజనగరంలో జీవించినప్పటికి కూడా ఆ యొక్క దేవుని మాటలు మీరిపోవట్లేదండి, దేవుని ఆజ్ఞ మీరిపోవట్లేదు. ఎందుకంటే బాలుడు నడవలసిన త్రోవను వానికి నేర్పము, వాడు పెద్దవాడైనను దాని నుంచి తొలగిపోడు. చూడండి, నిజంగా ఈ తల్లి ఈ మాటలు నేర్పించకపోతే మరి పెద్దవాడైంటే ఖచ్చితంగా తొలగిపోయిండేవాడే మోసే. ఎందుకు అంటే నిజంగా దేవుని గురించిన రోషము, దేవుని గురించిన ప్రేమ ఆ తల్లి మోసేకు, ఆ మోసే యొక్క తల్లి ఈ విధంగా పెంచింది కావచ్చు. అందుకోసమే రాజనగరంలో ఉన్న సుఖాన్ని విడిచిపెడుతున్నాడు. రాజనగరంలో ఉన్న ఆ యొక్క ఆ యొక్క ఉన్నత స్థానాన్ని విడిచిపెడుతున్నాడు. రాజనగరంలో రాజకుమారుడు అనిపించు గౌరవాన్ని పక్కన పెడుతున్నాడు. క్రీస్తు కోసము నింద అనుభవించుట మేలు అంటున్నాడండి. క్రీస్తు కోసము శ్రమపడుట మేలు. ఐగుప్తులైన క్రీస్తు కోసము క్రీస్తు కోసము ఆయన యొక్క ప్రజల కోసము, ఇశ్రాయేల్ జనాంగమైన ఆయన ప్రజల కోసము ఎటువంటి శ్రమ అయినా వారితో పాటు అనుభవించడానికైనా కానీ నేను ఇష్టపడతాను, కానీ రాజనగరంలో ఉండడానికి నాకు ఇష్టం లేదు అని చెప్పి ఆయన బయటికి రావడం జరిగింది. కాబట్టి నిజంగా ఈరోజు మోసే యొక్క జీవితంలో అనేకమైన అనేకమైన మేలులు ఇప్పటికి కూడా ఆయన చరిత్రలో ఉండే రీతిగా దేవుడు ఆయన నిలబెట్టుకున్నాడండి. అదే రాజ వంశంలో ఉండుంటే ఇంత గొప్ప పేరు ఆయనకు వచ్చిండేది కాదు. కానీ ఉన్న సుఖాన్ని విడిచిపెట్టాడు, ఉన్న రాజు యొక్క అనుభవాన్ని విడిచిపెట్టాడు. అదే రాజు నగరంలో ఉండుంటే ఇన్ని కష్టాలు ఉండేవి కాదు. మంచి రాజకుమార్తెని పెళ్లి చేసుకునేవాడు, రాజ్యాన్ని పరిపాలించేవాడు. కానీ క్రీస్తు కోసము నడవటానికి ఇష్టపడిన చూడండి, సముద్రమే పాయలుగా మారేటట్టు చేశాడు దేవుడండి. మోషేకు అంత అథారిటీ, అంత అధికారాన్ని ఈ భూలోకం అంతటిని ఆయన స్వాధీనంలోకి ఇచ్చాడండి. ఆయన కర్రను సముద్రం వైపు చూపిస్తే చాలండి, నీళ్లు గోడలాగా మారిపోయాయండి. నిజంగా నమ్మితే ఇది కళా నిజమా అనిపిస్తుంది. ఇది నిజమా? నీళ్లు సముద్రములో నీళ్లు గోడలాగా ఎలా మారిపోతాయి? నమ్మశక్యము కాదు. కానీ ఈయనకు మాత్రమే సాధ్యమవుతుంది, ఈయనకు మాత్రమే సాధ్యమవుతుందని తెలుసుకున్న ఆయన అనేకమైన ఆశ్చర్యకార్యాలు, అనేకమైన అద్భుత కార్యాలు చేయటం జరిగిందండి. కాబట్టి అందుకోసమే హెబ్రీయుల పత్రిక, హెబ్రీయులు రాసిన పత్రిక పదకొండవ అధ్యాయము ఇరవై నాలుగో వచనం మళ్ళీ చూడండి.
మోషే పెద్దవాడైనప్పుడు దురాశను బట్టి ఐగుప్తు ధనము కంటే
పెద్దవాడైనప్పుడు చూడండి, ఐగుప్తి ధనము కంటే
క్రీస్తు విషయమైన నింద గొప్ప భాగ్యమని ఎంచుకొని
క్రీస్తు విషయమైన నింద గొప్ప భాగ్యమని ఎంచుకొని ఆ అల్పకాలము,
అల్పకాలము పాపభోగం అనుభవించుట కంటే
చూడండి అల్పకాలంగా ఉందంట ఈ పాపభోగము.
దేవుని ప్రజలతో
చూడండి దేవుని ప్రజలతోటి, చూడండి దేవుని ప్రజలతోటి శ్రమ అనుభవించుట మేలు.
శ్రమ అనుభవించటం మేలని
చూడండి నిజంగా రాజనగరంలో ఉన్న భోజనము, రాజనగరంలో ఉన్న ఆ సుఖాన్ని ఏమంటుందంటే ఇది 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 అల్పకాల పాపభోగం అని చాలా సింపుల్గా పారేశాడండి, చాలా కేవలంగా పారేశాడు. రాజనగరంలో జీవించే అనుభవం ఏ విధంగా ఉంటుందో తెలుసా? రాజులు అనుభవించే విధానం ఏ విధంగా ఉంటుందో తెలుసా? రాజులు జీవించే విధానంలో ప్రత్యేకత తెలుసా? రాజు తలుసుకుంటే ఎవరినైనా చంపొచ్చు, రాజు తలుసుకుంటే ఏ స్త్రీనైనా పెళ్లి చేసుకోవచ్చు, రాజు తలుసుకుంటే ఏ దేశం యొక్క కన్యకలనైనా వివాహం చేసుకోవచ్చు. రాజు యొక్క అధికారంలో ఇవన్నీ ఉన్నాయని తెలియదా?
ఈయనంటున్నాడు రాజనగరములో ఉండే కంటే ఇవన్నీ అల్పము, అల్పకాల భోగమండి, ఇవి అల్పకాల సుఖభోగము, పాపభోగములు అని చూపిస్తున్నాడండి. ఇవి కొన్ని దినాలు మాత్రమే ఇవి ఉంటాయి. ఈ సుఖము ఇవన్నీ కొన్ని దినాలు మాత్రమే ఉంటాయి. ఈ మానవుని జీవితంలో ఈ కొన్ని దినాలు మాత్రమే ఈ యొక్క శరీరము సుఖపడుతుంది. ఈ యొక్క మానవుని జీవితంలో ఈ శరీరము కావాల్సిన అన్ని ఆయనకి ఇష్టమైనవి, లేకపోతే శరీరానికి కావాల్సినవన్నీ మనం ఇస్తాము. కానీ ఇవన్నీ అల్పకాలమే, ఇవి కొన్ని దినాలు మాత్రమే ఇవి ఉపయోగపడుతున్నాయి. తర్వాత తరువాత వీటన్నిటికీ పరిష్కారం దొరుకుతుంది అనే విషయాన్ని మోసే గ్రహించాడండి. అందుకోసమే ఇవన్నీ పరిశీలన చేశాడు. రాజులు ఏ విధంగా జీవించారో తెలుసు. ఎందుకంటే ఐగుప్తు దేశం యొక్క సకల విద్యలు నేర్చుకున్నాడండి. ఈ యొక్క మోసే గారు ఐగుప్తు దేశంలో ఎన్ని విద్యలు ఉన్నాయో అన్ని విద్యలు నేర్చుకున్నాడు, అన్ని భాషలు నేర్చుకున్నాడు, అన్ని అన్ని విద్యల్లో నుంచి ఏ విధంగా రాజు పొజిషన్లో ఉండటానికి, రాజుతో సమానుగా ఉండటానికి రాజుకు ఉన్న అర్హత ఏంది, రాజుకున్న గౌరవం ఏంటి, రాజు అని పిలుచుకోవటానికి ఏ ఏ అర్హతలు కావాలి, రాజు అని పిలిపించుకునే దానికోసము ఏ పొజిషన్లో ఉంటే బాగుంటుంది అని ఇవన్నీ తెలుసు అండి. కానీ ఈయన అంటున్నాడు ఇవన్నీ అల్పకాల భోగమే, అల్పకాలమేనండి. చూడండి, ఇంత అవకాశం ఇచ్చిన ఈ అంది అల్పకాలము, ఇవేంటి అల్పకాలము అని చెప్పి ఆయన చాలా సింపుల్గా తీసేసినట్లుగా మనకు కనిపిస్తుందండి. నిజమేనండి, దేవుని కోసము త్యాగం చేసేవారి మాటలు ఈ విధంగా ఉంటాయండి. పౌలు నిజంగా సౌలుగా ఉన్నప్పుడు అనేకమైన బాధలు అనుభవించాడు, చాలా శ్రమలు అనుభవించాడండి. ఒకటి తక్కువ నలభై దెబ్బలు ఐదు సార్లు కొట్టించుకున్నాడు. యేసుక్రీస్తు ప్రభు వారు ముప్పై తొమ్మిది దెబ్బలు ఒక్కసారి కొట్టించుకుంటే పౌలును ఐదు సార్లు కొట్టారు. అదే కొరడ, అదే యేసుక్రీస్తుని ఏ విధంగా కొరడాలతో కొట్టారో అదే కొరడాతోటి ముప్పై తొమ్మిది దెబ్బలు ఐదు సార్లు కొట్టడం జరిగింది. అనేక మార్లు సముద్రంలో ప్రమా ప్రమాదకరమైన విషయాలు, దొంగలతోటి, ఈ లోక నాయకులతోటి అనేకమైన నిందలు, అనేకమైన అవమానాలు, ఇవన్నీ క్రీస్తు కోసమే అనుభవించడం జరిగిందండి. ఇవన్నీ క్రీస్తు కోసమే అనుభవించిండు. కానీ ఆయన అనుకున్నట్టు పిల్లల కోసం ఏమీ ఆస్తి సాధించలేదు, ఆస్తి కూడబెట్టలేదు. లేకపోతే ఈ లోకంలో నా కుమారుడు ఏమి నాకు ఇచ్చాడు అని చెప్పి ఆయన కుమారుడు గురించి కానీ భార్య గురించి కానీ ఆలోచించలేదు. కానీ క్రీస్తు కోసము ఎంత శ్రమైనా అనుభవిస్తాను, క్రీస్తు కోసము ఎంత బాధైనా అనుభవిస్తాను, క్రీస్తు కోసము ఏమైనా చేస్తాను అని చెప్పి ఇంత త్యాగం రావడానికి కారణం ఇదేనండి. చూడండి, మత్తయి సువార్త ఇరవై ఏడో అధ్యాయము పద్దెనిమిదో వచనంలో ఒక మాట ఉంది చూడండి. మత్తయి సువార్త ఇరవై ఏడో అధ్యాయము పద్దెనిమిదో వచనంలో
కాబట్టి జనులు కూడి వచ్చినప్పుడు పిలాతు, నేనెవరిని విడుదల చేయవలెనని మీరు కోరుచున్నారు?
పిలాతు
బరబ్బనా లేక క్రీస్తు అనబడిన యేసునా అని వారిని అడిగెను. ఏలయనగా వారు అసూయ చేత ఆయనను అప్పగించిరని ఎరిగి ఉండెను.
చూడండి చూడండి పిలాతు ఏం తెలుసుకున్నాడంటే, ఈ ప్రజలు ఈయన తప్పు చేసినాడని ఈయన తీసుకురాలేదు, వారికి ఉన్న అసూయ చేత ఈయనను సిలువ వేయమని చెప్తున్నారు అని చెప్పి ఆ యొక్క రాజు నిర్ణయం చేసుకున్నాడండి. ఏం నిర్ణయం వచ్చిందంటే, ఈ క్రీస్తు ఏ తప్పు చేయలేదు అని చెప్పి నేను చెప్తున్నా, ఈ ప్రజలు వినటం లేదు. పోనీ నేను ఈ యొక్క యేసుక్రీస్తుకు శిక్షించి శిక్షించడానికి ఏమైనా ఆధారాలు తీసుకురమ్మంటే వీళ్ళు కూడా ఏమి ఆధారాలు తీసుకురావట్లేదు. కానీ నాకు తెలిసిన, నేను తెలుసుకున్న రాజు కాబట్టి నేను తీర్పు తీరవడానికి ఏదైనా బలమైన కారణం ఉంటేనే నేను సిలువ వేయాలి, లేకపోతే ఈయనను సిలువ వేయకూడదు. కాబట్టి రాజుకు తెలిసి దేవాలయాన్ని పడగొట్టి మూడు దినాల్లో ఇంత అండి దానికి దేవుడు ఇష్టపడతాడండి. ఇవన్నీ అవసరమే. మరి వారిని అనాథలుగా మనల్ని విడిచిపెట్టాలని దేవుడు ఏమై ఇష్టపడ్డు. ఎందుకంటే తోటి చెయ్యి, అది క్రీస్తుకు అనుకూలంగా చెయ్యి. కానీ ఆ వ్యక్తి, ఆ కుమారుడు క్రీస్తును కూడా దాటిపోతున్నాడంటే మాత్రము కష్టమవుతుందండి. నీ పిల్లలు దేవుని సన్నిధిలో గడపకుండా నువ్వు వెళుతున్నా, సహకరిస్తున్నావంటే క్రీస్తుకు నువ్వు వ్యతిరేకంగా కనిపిస్తున్నట్లే అవుతుందండి. ఈయన దగ్గరకు వచ్చేసరికి ఈయనను ఒక దూషణ, ఈ ప్రజలు వచ్చేసి ఒక దూషణను పలుకుతున్నారండి, ఒక హేళనమైన జీవితంగా పలుకుతున్నారండి. దేవాలయాన్ని పడగొట్టి మూడు దినముల్లో కట్టువాడా, నిన్ను నువ్వు రక్షించుకో. నిజంగా సముద్రం సమాధిలో నుంచి మూడు రోజులై తిరిగి లేచిన వాడు ఈ దేవాలయాన్ని కట్టడం ఏందండి? చేసుకోవడము చూస్తున్నామండి. కళ్ళు మూసుకుందాం, ప్రార్థన చేద్దామండి. కళ్ళు మూసుకుందాం.
చూడండి, క్రీస్తు విషయమై నింద గొప్పది. రాజు అనుభవించే ఈ యొక్క అనుభవంలో నుంచి వచ్చిన మాటల్లో చూసినట్లయితే రాజుల కంటే కూడా క్రీస్తు గొప్పవాడు అని చూపిస్తున్నారండి. రాజు నగరంలో ఉండుడు కంటే శ్రమ పడుతున్న నా ప్రజలతో ఉండే మేలు అని చెప్పుకున్న బిడ్డల కోసం చూద్దామండి. దేవుని కోసం త్యాగం చేసిన సేవకులను మనం చూస్తున్నాం. దేవుని కోసం త్యాగం చేసిన మనుషులను మనం చూస్తున్నాం. దేవుని కోసం త్యాగం చేసిన ప్రవక్తలు మనం చూస్తున్నాం. చూడండి, నిజంగా ఇంత త్యాగం చేయటానికి ఈ ప్రజలందరూ నిర్ణయించుకున్నది అసూయ పగతోటి ఈయనను అప్పచెప్పారని చెప్పి రాజు తీర్పు తీరుస్తున్నాడు. మరి నీ జీవితంలో, నా జీవితంలో యేసుక్రీస్తు ప్రభు వారికి ఒక్క అవకాశం ఇచ్చి చూడండి. ఇవన్నీ తర్వాత క్రీస్తు కోసం నేను ఏమైనా త్యాగం చేసి చూస్తే చాలని చెప్తే దేవుడు ఉన్నత స్థానంలోకి నిన్ను నన్ను తీసుకెళ్ళడానికి ఇష్టపడతాడండి. మహా నీకు వందనములు, స్తోత్రములు. అయా అయా తండ్రి, మీ యొక్క సేవకుడు మోసే అంటున్నాడండి, అయా ఐగుప్తులో జీవిస్తున్న, రాజనగరంలో జీవిస్తున్న ఇవన్నీ అల్పకాల సుఖభోగములు. అయ్యా నిజంగా మా శరీరాలను బట్టి మేము ఒకవేళ అతిశయించుంటే, ఆశయించుంటే దయతో క్షమించమని వేడుకుంటున్నాం. అయ్యా మీకోసం భరించడానికి, మీకోసం త్యాగం చేయటానికి మాకందరికీ నేర్పించండి. పరిశుద్ధుడానికి వందనములు. కూడి వచ్చిన బిడ్డలందరినీ జ్ఞాపకం చేసుకోండి. ముందున్న సమయాన్ని మీ చేతులకు అప్పగిస్తూ మహిమ ఘనత ప్రభావాలు మీకే ఆరోపిస్తూ యేసుక్రీస్తు అతి శ్రేష్టమైన నామమున ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.
దేవునికి స్తోత్రములు. చక్కని వర్తమానము అందించినటువంటి దైవజనులకు వందనాలు తెలియజేస్తుంటున్నాం. సమయంలో అందరం లేచి నిలబడి ప్రభువును ఘనపరుస్తూ ప్రభువుకు మనము ఈవులను సమర్పించుకుందాం.